హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఎప్పుడూ చేసుకునేలా కాకుండా ఇలా కొత్తగా అయితే pesarattu ను అయితే ప్రిపేర్ చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. ఒక గ్లాస్ పెసలు, అలానే షుగర్ ఉన్న వాళ్ళైతే ఒక గ్లాస్ బ్రౌన్ రైస్ అయితే తీసుకొని ఒక రెండు సార్లు అయితే వాష్ చేసుకుని రాత్రంతా నానబెట్టుకోండి. చూడండి, ఇలా ఎప్పుడూ చేసుకునేలా పచ్చిమిర్చిని వేయనట్లుగా ఎండు మిరపకాయలను అయితే వేసుకోండి. మీ కారానికి తగ్గట్టు మీరైతే ఎండు మిర్చిని అయితే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒక ఇంచు అల్లం ముక్క, ఒక నాలుగైదు ఎండుమిరపకాయలను అయితే తీసుకుని రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, మీకు ఏది అవైలబుల్గా ఉంటే మీరు ఏది వేసుకోవాలనుకుంటే వాటన్నిటిని వేసుకొని బరకగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ప్యాన్ హీట్ అయిన తర్వాత ఉప్పు అవి సరి చూసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత pesarattu ను వేసుకోవడమే. ఉల్లి ముక్కలు చల్లుకుని ఉల్లి ఉల్లిపాయలను అయితే చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని చల్లుకొని నెయ్యి లేదా నూనెనైతే వన్ టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. నేను ఇది pesarattuలోకి కాంబినేషన్గా బీరకాయ కర్రీని అయితే చేసుకున్నాను, చాలా చాలా బాగుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు ఎటువంటి వీడియోలు కావాలో కూడా కామెంట్లో చెప్పండి, నేనైతే చేసి పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే అంతే అండి. నెక్స్ట్ మరొక వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. ఇంతవరకు వీడియోని చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.